శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత దేవి bagalamukhi, జై జగత్మాత దేవి bagalamukhi. ఓం హ్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే దైవం. దైవం ఈ భూమి మీదున్న సకల జీవరాశులను సృష్టించిన అనంతరమే మనుషులను సృష్టించాడు. సృష్టిశాస్త్రం అదే చెప్తోంది. ఇది వచ్చి Hindu వేదశాస్త్రానుసారమే కాదు, క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా అన్ని వేదశాస్త్రాల అనుసారం ఇస్లాం మతంలోనూ క్రీస్తు మతంలోనూ అన్నిట్లోనూ ఒకటే చెప్పారు. దైవం ఏ మతమైనా కానివ్వండి, అల్లా అయినా కానివ్వండి, యేసుక్రీస్తు అయినా కానివ్వండి, పరబ్రహ్మ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఆ దైవం ఈ భూమిపై ఉన్న సకల జీవరాశుల్ని సృష్టించిన అనంతరం మనుషుల్ని సృష్టించాడు. అన్ని జీవరాశులను అంటే ఎలుక నుంచి ఏనుగు వరకు అన్ని జీవరాశులను, అంటే చీమ, చెట్టు, పుట్ట అందరినీ సృష్టించిన అనంతరం ఆ భగవంతుడు కాసేపు ఆలోచనలో పడ్డాడు. ఇక్కడ భగవంతుణ్ణి ప్రస్తావించడం కంటే సాక్షాత్తు పరాశక్తి అని చెప్పడం మంచిది. అటుపిమ్మట ఆ దైవం మనుషుల్ని సృష్టించింది. మనుషుల్ని ఎలా సృష్టించారు? ఎలా సృష్టించారు అంటే తన స్వరూపాన్ని సృష్టించారు. అసలు మనుషుల్ని ఏ స్వరూపంలో సృష్టించాలి అని ఆలోచించారు అంటే తన స్వరూపంలో. ఇప్పుడు మనకు తెలుసు కదా, ఈ భూమి మీద ఎన్నో మృగాలున్నాయి, పక్షులున్నాయి, చెట్లున్నాయి, చాలా చిన్న చిన్న కీటకాలు, పురుగులు ఇలాంటివి చాలా ఉన్నాయి. ఒకదానికొకటి సంబంధం లేకుండా వేరే వేరే విధంగా సృష్టించబడ్డాయి. అప్పుడు చిట్ట చివరిగా ఏ ఆకారంలో మనిషిని సృష్టించాలి అలా అని ఆలోచిస్తూ ఉండగా ఆ భగవంతునికి ఒక ఆలోచన వచ్చింది. సరే, నా స్వరూపాన్ని మనిషిని సృష్టిద్దాము అని. ఆ విధంగా మనిషిని భగవంతుడు అంటే ఈశ్వరుడు తన స్వరూపాన్ని సృష్టించాడు.
అందుచేతనే దేవతలందరికీ కూడా మనుషులకు మళ్ళే చిత్రపటాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఆ విధంగా దేవతలు మనుషుల్ని తమ స్వరూపంలో సృష్టించిన అనంతరం తనకు ప్రసాదించిన ప్రాణాన్ని ఒక అద్భుతమైన శక్తిగా మలిచారు. ఒక ప్రత్యేకమైన శక్తి. దీనినే మనం ఆత్మ అంటుంటాం. అంటే మనిషిలో ఉన్నటువంటి ప్రాణాన్ని ఆత్మ అని పిలుస్తారు. ఇప్పుడు చూడండి, మన భూమిలో ఉన్న జీవరాశులు, పశువులు, పక్షులు చనిపోయిన తరువాత వాటికంటూ ఒక ఆత్మ ఉంటుందని మనమెవరం మాట్లాడుకోం. ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లో ఉన్న ఒక పశువు చనిపోయిందనుకోండి, ఇప్పుడు మనం గోపూజ చాలా పవర్ఫుల్గా అనకూడదు, నమ్మకంతో, చాలా నమ్మకంతో చేస్తుంటాం కదూ. Hindu శాస్త్రానుసారం ముక్కోటి దేవతలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న ఒకే ఒక జంతువు గోవు, పశువు. ఆ పశువు ఒకరోజు మనం ప్రేమగా చూస్తున్న ఆ పశువు, ఎంతో నమ్మకంగా పూజిస్తున్న ఆ పశువు మరణించిందనుకోండి. మనం ఆ పశువు మరణించిన తిథిని, నక్షత్రాన్ని పట్టుకుని ఏదైనా పూజల్లాంటివి చేయిస్తూ ఉంటామా? లేదు కదా. అదేవిధంగా ఇంట్లో ఒక ఏనుగుని పెంచుకుంటున్నాం అనుకోండి, ఒకవేళ ఆ ఏనుగే మరణించిందనుకోండి, ఇటువంటి ఏదేని మృగమైనా మన ఇంట్లో ప్రేమగా అభిమానంగా పెంచుకున్నది మరణించింది అంటే దాని ఆత్మశాంతి కోసం ఎవరూ ఏదీ చేయట్లేదు. ఎందుకంటే దానికి ప్రాణముందన్న సంగతి మనకు తెలుసు. మరణించాక ఆ ప్రాణం పోయింది, అది ఏటో వెళ్ళిపోయింది. కాని ఒక మనిషి పట్ల మనం అలా ప్రవర్తించం. ఒక మనిషి కనుక మరణించినట్లయితే అతని కోసం మనం రకరకాల పూజలు చేస్తూ ఉంటాం. దీనినే మనం పితృకర్మలు అని చెప్తూ ఉంటాం కదా. మనిషి మరణించాక చేసే పలు రకాల కర్మలు, వీటిని మనం తీర్చుకుంటూ ఉంటాం కదా. ఇవన్నీ మనుషులకు మాత్రమే ఎందుకు చేస్తారు అంటే, మనుషులకి ఉన్నటువంటి ఆ ప్రాణానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అవన్నీ ఈశ్వర అంశలే అయినా ప్రాణాలకు ఈశ్వర అంశ ఉన్నప్పటికీ వాటికి ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఆ కారణం చేతనే ప్రాణాలని మనం అందరం కూడా ఆత్మలు అంటూ ఉంటాం. మిగిలిన జీవరాశులన్నీ కూడా నా ఉద్దేశంలో ఆత్మలే అయినప్పటికీ అనేకానేక జన్మల అనంతరం చెట్టు, పుట్ట, పురుగు, పాము ఇలాంటి రకరకాల జన్మలు ఎత్తి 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 చిట్ట చివరికి ఒక మనిషి జన్మను పొందుతాయి. ఈ మనుషుల్ని భగవంతుడు ఎందుకు సృష్టించాడు అంటే తనని, అంటే ఈశ్వరుణ్ణి ఆరాధించడం కోసం. దానికి నేనొక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీకొచ్చి ఒక చాలా పెద్ద తోట ఉంది. వరి, గోధుమ, బియ్యం ఇవన్నీ పండే ఒక మంచి తోట ఉందనుకోండి.
ఆ తోపులోకి వెళ్ళి మీరు పని చెయ్యరు కదా. అంటే మీకొక మంచి, అక్కడ మేకలు, గొర్రెలు, ఆవులు చాలా ఉంటాయి. వాటన్నింటికీ ఒక మంచి కాపలాదారుడు కావాలి. అతను మంచి పనివాడై కూడా ఉండాలి. అతను చెమటోర్చి బాగా కష్టపడి అక్కడ పంటను పండించి తీసుకొచ్చి మీకివ్వాలి. అందుకని మీరు ఏం చేస్తుంటారు? మంచివాణ్ణి చూసి కష్టపడే లక్షణమున్నవాణ్ణి ఎంచుకుని మీరక్కడ పనిలో పెట్టి మీ పనులు చేయించుకుంటుంటారు కదూ. తోటనే కాదు, పెద్ద కంపెనీ ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నవాళ్ళు కూడా అలాగే చేస్తారు. అదేవిధంగా ఈ లోకం అని చెప్పుకునేది, ఈ భూమి అని చెప్పుకునేది కూడా ఈశ్వరుని యొక్క ఉద్యానవనం, ఆ భగవంతుని తోట. ఇక్కడ పనీపాట చేయడం కోసం ఈశ్వరుడు మనల్ని సృష్టించాడు. మనం ఇక్కడ చేసేటువంటి కర్మలు, పూజలు, యాగాలు ఇటువంటివన్నీ కూడా ఆ భగవంతునికి ప్రత్యేకమైన శక్తిని ఆపాదిస్తాయి. మనమిక్కడ యాగాలు, పూజలు లాంటివి చెయ్యకపోతే ఆ భగవంతునికి చైతన్యం అనేదే ఉండదు. అంటే ఏమిటంటే, ఇప్పుడు ఫ్యాక్టరీలో పనివాళ్ళను మనం పెట్టుకుంటాం కదా, దాని ఉద్దేశం రేపతను నా స్థానానికి వచ్చి యజమాని కావటానికి కాదు. నా సొంత తోపులో ఒక పనివాణ్ణి నేను పెట్టుకున్నది ఎందుకు అంటే వాడు రేపు మా ఇంటికొచ్చి నాలాగా మారటానికి కానే కాదు. దీనిని ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది ఆచార్యులు ఏం చెప్తుంటారంటే, నువ్వే పరబ్రహ్మగా మారిపో అని చెప్తూ ఉంటారు. నీవే అలా రూపాంతరం చెందు అని చెప్తారు. కొంతమంది Hindu మతంలో ఇప్పుడున్న కొంతమంది ఆచార్యులు ఏం చెప్తుంటారంటే, నా ఉద్దేశంలో భగవద్గీత చదువుకున్నవాళ్లు, ఉపనిషత్తులను పఠించిన వాళ్ళు, వీళ్ళందరూ చెప్తున్నది ఏమిటయ్యా అంటే నువ్వే పరబ్రహ్మగా మారిపో అని. ఇది ఎన్నటికీ జరగని విషయం. సప్త ఋషులు కూడా పరబ్రహ్మ కావటం జరగలేదు. ఇప్పటికీ వాళ్ళు ఋషులుగానే మిగిలిపోయారు. ఇక మిగిలిన మతాలు ఏం చెప్తుంటాయంటే నువ్వు స్వర్గానికి వెళ్ళిపో అని, స్వర్గానికి వెళ్ళిపో అని. అన్ని మతాలు చెప్తున్నది ఒక్కటే. అన్ని మతాల సారము ఒక్కటే. నా ఉద్దేశం అది ఏమిటంటే, పాపం చెయ్యకు, పుణ్యం చెయ్యి. పాపం గనక చేస్తే నీ ఆత్మ నరకానికి వెళుతుంది అని, పుణ్యం చేస్తే నీ ఆత్మ స్వర్గానికి వెళుతుంది అని చెప్తారు. ఇది అతి పురాతన కాలంగా ఉండి ఇప్పటికీ ఉంటున్న మన Hindu మతం పాపం అంటే ఏమిటి? అతనికి అంటే మరో జీవికి, మనుషులకనే కాదు ఇతర ప్రాణులకు దుఃఖానికి బాధకు కారణమైన ప్రవర్తన ఏది మనలో ఉన్నా, వారికి బాధ కలిగించే పని మనం ఏది చేసినా అది పాపమే. కాని అదే సమయంలో ఆ చేసేటువంటి పని ఎందుకు చేశాము అన్న విషయం మీదే ఆ పాప భారం ఉంటుంది.
ఉదాహరణకు హత్య చేయటం మహాపాపం కదూ? అంటే అన్ని మతాలలోనూ అన్ని వేదాలలోనూ చెప్తున్నది ఒకటే, హత్య చేయటం మహాపాపం అని. కానీ పరమద్రోహి అయినటువంటి ఒకడు, ఒక దేశాన్నే నాశనం చెయ్యాలనుకుంటున్న ఒకడు, అటువంటి వాణ్ణి హత్య చేస్తే అది పాపం కాదు, అది పుణ్యమే. ఇలా దుష్ట సంహారాన్ని చేయటం కోసమే సకల దేవతలు సకల అవతారాలు ఎత్తారు. పరాశక్తి అయినా విష్ణు భగవంతుడైనా కూడా దశావతారాలు ఎత్తింది కూడా అందుకే కదా. అటువంటి తప్పు కాదు. ఇప్పుడు మనం చేసేటువంటి పాపం, ఆ పాపానికి కూడా అసలు ఎందుకు ఆ పాపం చేయవలసి వచ్చింది అనే విషయం చూడాలి. అసలు ఆ పాపం ఎందుకు చేయవలసి వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకునే ఆ పాపం వెయిట్ చూస్తారు. అది పెద్ద పాపమా లేక చిన్న పాపమా అని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ పాపం గనక చేస్తే దండన ఉంటుంది. కానీ ఆ దండన ఎలా ఇస్తారు? దండన ఎలా ఇస్తారంటే అసలు ఆ విషయం ఎందుకు జరిగింది దాన్ని బట్టే దండన విధిస్తారు. కానీ నాకు భయంకరమైన ఆకలి, ఆకలి నేను తట్టుకోలేకపోతున్నాను. అందరి ఇళ్లకు వెళ్ళి నేను భిక్ష యాచించాను, ఎవరూ కూడా నాకు భిక్ష వెయ్యలేదు. అటువంటప్పుడు వేరేవాడి చెట్టు కొమ్మ నుంచి ఒక పండు నేను లాక్కుని తింటే అది నేను చేసిన పాపం కాదు. ఇప్పుడు ఒక తప్పు జరిగిపోయాక అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇప్పుడు మన కోర్టులు కూడా అంతే. ఒక తప్పు జరిగిపోతే, ఒక తప్పు గనక జరిగిపోతే ఆ తప్పు చేయాల్సిన అవసరం అతనికి ఎందుకు వచ్చిందో తెలుసుకున్న తర్వాతే, అంటే విచారణ జరిపిన తర్వాతే అతనికి దండన విధిస్తారు. ఇదే విధంగా ఈశ్వరుడు మనల్ని సృష్టిస్తున్నప్పుడు ఎందుకు సృష్టించాడు అంటే మనం భగవంతుడైన ఈశ్వరుణ్ణి మనం ఆరాధించడం కోసం. నాకు కావలసిందల్లా ఒక్కటే, నాకు కావలసిన పూజల్ని యాగాలని ఈ మార్గం ద్వారా అతను ఇవ్వవలసి ఉంటుంది. ఆ విధంగా మనిషి యాగాలు పూజలు గనక చేయవలసి ఉంటే ముందుగా మనిషికి సమర్థత ఉండాలి, అతనికి ప్రశాంతత ఉండాలి, అతనికి సుఖము సంతోషము ఉండి తీరాలి కదూ. ఇప్పుడు చూడండి, మీ ఇంట్లో ఒకే కష్టంగా ఉందనుకోండి, అష్టకష్టాలు తాండవిస్తుంటే మీరు గుడికి దర్శనానికి వెళతారా? పెద్ద పెద్ద ఫంక్షన్స్కి వెళతారా? మహామహా యాగాలు చేయించగలరా? కష్టం నుంచి బయటపడడానికి ఏం చేయాలో ఆలోచిస్తారు. కానీ ఆ సమయంలో పూజలు యాగాలు ఇలాంటివన్నీ చేయించడం కుదరదు కదా. ఇది ప్రతి ఒక్కరి, నా ఉద్దేశం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందని కాదు, అదే చెప్తూ ఉంటారు కదా, కొన్ని కట్టుబాట్లు సంప్రదాయాలు లాంటివి ఉంటాయి కదా, ఏమంటారు? ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే కష్టం మీద పడ్డప్పుడే భగవంతుణ్ణి వేడుకుంటున్నారు, ఆ భగవంతుణ్ణి పూజిస్తున్నారు కూడా. సంతోషం ఉన్నప్పుడు భగవంతుణ్ణి పూజించడం లేదు. కానీ అది కరెక్ట్ కాదు. మనకు దుఃఖం ఉన్నప్పుడే భగవంతుణ్ణి పూజించడం కాదు, అంతకు 10 రెట్లు సంతోషంగా ఉన్నప్పుడే పూజించాలి.
ఎందుకంటే మనకు దుఃఖాన్ని సంతోషాన్ని ప్రసాదించేవాడు ఆ భగవంతుడే. భగవంతునికి తెలియకుండా మన జీవితంలో ఏదీ జరగదంటే, తోటలో పనిచేసేవాడు ఏమి తినాలన్నా ఈ ఓనరే అతనికి జీతం ఇవ్వాలి. మంచి భోజనం పెట్టడం, మంచి బట్టలు ఇవ్వటం, ఏదైనా పండగ రోజుల్లో అతనికి బట్టలు పెట్టడం లాంటివి కూడా చేయాలి. అతను గనక బాగా పనిచేస్తే యజమాని సంతోషించి అతనికి ఇంకా మేలు చేయాలని చూస్తాడు కదూ. ఈశ్వరుడు నీతిమంతుడు. సాధారణమైన మనుషుల్లాగా మంచిది చేసినా చూసి చూడనట్టు ఉండడు. ఖచ్చితంగా మనకు మంచే చేస్తాడు. అప్పుడు అన్నీ ఉన్నప్పుడు ఇతను మంచిగా బ్రతుకుతాడు, అన్ని విధాలుగా నన్ను ఆరాధిస్తాడు, యాగాలు పూజలు అన్నీ చేస్తాడు. అలా ఉన్నప్పుడు అలా జరగాలి అంటే ఈ మనుషులు ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి, సంతోషంగా కూడా ఉండాలి. అలా అతను సంతోషంగా ఉండాలి అంటే ఇతనికి ఈ జన్మ లభించిందే తన పూర్వజన్మ కర్మల పాపపుణ్యాలను లెక్కగట్టి ఇతను మళ్లీ మళ్లీ ఇలా జన్మించడం జరిగింది. అప్పుడు అతనికి కష్టనష్టాలంటూ ఉండాలి. ఈ కష్టనష్టాల ఊబిలోంచి ఇతను బయటికి రావలసి ఉంటుంది. దానికేమిటి దారి? భగవంతుడు కాసేపు ఆలోచనలో పడ్డాడు. దీనినే శివపార్వతుల సంవాదం అంటారు. అలా అని శివపురాణంలో ఓ భాగం ఉంది. అందులో ఉన్న విషయాల్ని నేనిప్పుడు మీకు చెప్తున్నాను. ఆ గ్రంథంలో ఉన్నదాన్ని అలాగే చెప్పకుండా సాధారణంగా మీకర్థమయ్యేలా చెప్తున్నాను. అదే నేను చేస్తున్న ప్రయత్నం. శివుడు పార్వతి మాట్లాడుకున్నారు. అదే శివపార్వతీ సంవాదం. అందులో భగవంతుడు చెప్పాడు, మహాదేవుడు పార్వతీదేవితోటి ఆవిడడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తున్నాడు. మరి మనిషికి కష్టనష్టాలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అందుకే అతనుకో మార్గం చూపుతున్నాను అన్నాడు. వేదశాస్త్రానుసారం ఓ మార్గాన్నే ఆయన చూపించారు. మీకున్న కష్టనష్టాలు, రేపు ఏం జరగబోతోంది అది మనిషికి తెలియటం కోసం ముందుగానే అతనుకో మార్గం చూపాను అన్నాడు. దేవి అడిగింది, ఏమిటా మార్గం అని. అదే జ్యోతిష్యం అన్నాడు. అర్థమైందా? అదే జ్యోతిష్యం. ఇప్పుడు కొత్తగా మీరు డ్రైవర్ని పెట్టుకున్నారు. అతనొచ్చి మీ దగ్గర పనిలో చేరాడు. మీరొక దగ్గరికి వెళ్ళిరమ్మని అతనికి చెప్పారు. అతనికా దారి తెలీదు. అప్పుడు అతను చదువుకున్నవాడే, బుద్ధి ఉన్నవాడే. అప్పుడు మీరతనికి ఏమిస్తారు? ఒక రూట్ మ్యాప్ని అతనికిస్తారు కదూ. ఒకటి చెప్తారు లేదా రూట్ మ్యాప్ ఇస్తారు, అంతే కదూ. ఇదిగో ఇలా వెడితే నువ్వు అక్కడికి వెళతావంటూ అడ్రస్ అతనికిస్తారు. ఆ అడ్రస్లో ఓ గొంతుంది, ఓ మిట్టుంది, లేదా ఒక ట్రాన్స్ఫార్మ్ ఉందని చెప్తారు. లేదా అక్కడ రోడ్డు చాలా రఫ్గా ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది. ఇవన్నీ మీరు అతనికి చెప్తారు కదా, ఆ దారిలో మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా వెళ్ళాలని, అటు వెళితే ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది గనక నువ్వు ఈ దారిలో వెడితే మంచిదని చెప్తారు కదా మీరు. అలా ఎందుకు చేస్తారు? అతను సుఖంగా స్మూత్గా మీరనుకున్న గమ్యానికి వచ్చి చేరాలని కదూ. అదేవిధంగా మన జీవితంలో మీ జీవితంలో సుఖదుఖాలు తారసపడ్డప్పుడు ఆ దోషాల నుంచి బయటపడ్డం కోసమే ఆ ఈశ్వరుడు మనకందించిన వరదానమే ఈ జ్యోతిష్యం. ఇది హిందువులకు మాత్రమే కాదు, యావత్ మానవ జాతి కోసం. అర్థమైందిగా? మనుషుల కోసం. ఇక్కడ హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని భేదభావాలుండవు. మనుషులందరి కోసం ఆ ఈశ్వరుడు అందించిందే జ్యోతిష్యం. జై జగత్మాత దేవి bagalamukhi.
Sri Suryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.